మీ వల్లే మీ కుటుంబాలు బాగుపడాలి. మీ వల్లే లైవ్ లో చాలా మంది తండ్రులు ఉన్నారు. మీ వల్ల మీ కుటుంబాలు బాగుపడాలి. మీ బిడ్డలకు మీరు ఏం నేర్పించారని దేవుడు అడగడు, వాక్యం నేర్పించారని అడుగుతాడు. చాలా మంది తల్లులు ఉన్నారు. మీ వల్లే మీ బిడ్డలు, మీ కుమార్తెలు, మీ కుమారుల జీవితాలు బాగుపడాలి. తెలుసుకోండి ఈ విషయాన్ని. ఎంత సంపాదించి వాళ్ళకి ఇచ్చారు, మీరు ఎంత బంగారం కొన్నారని దేవుడు అడగడు. వాళ్ళకి బంగారం లాంటి వాక్యం ఇచ్చావా లేదా అని మాత్రమే అడుగుతాడు. కాబట్టి వారి ఆత్మల రక్షణకు మీరే బాధ్యులు, మీ కుటుంబానికి మీరే బాధ్యులు, మీరే బాధ్యత తీసుకోవాలి. లోక సంబంధమైన బాధ్యతలు తీసుకున్నారు, చాలా సంతోషం. కుటుంబాన్ని భుజానికి ఎత్తుకుని పోషిస్తున్న స్త్రీలు ఉన్నారు. విదేశాలకు వచ్చి ఎంతో కష్టపడి పనిచేస్తూ కుటుంబాన్ని పెంచి పోషిస్తున్న పురుషులు, భర్తలు ఎంతో మంది ఉన్నారు, చాలా సంతోషం. ప్రతి వ్యక్తి కుటుంబ బాధ్యతలు స్వీకరించాలి. మరి వారి ఆత్మలక్షణ బాధ్యతలు స్వీకరించరా? ఏమండి, శరీరానికి కావలసినవి మాత్రమే సమకూర్చి పెడతారా? ఇల్లు కట్టించి పెడతారా? చదువులు చెప్పిస్తారా? ఉద్యోగాలు వేయిస్తారా? అంతవరకేనా? పెళ్లిళ్ళు చేస్తారా? వాళ్ళ ఆత్మల గురించి ఆలోచించరా? ఆలోచించాలి. ఆత్మల గురించి ఆలోచించకపోవడం నిజంగా బిడ్డలకు ద్రోహం చేయడమే తెలుసా మీకు? మీ బిడ్డల భవిష్యత్తు కొరకు, ఆత్మ భవిష్యత్తు కొరకు తల్లిదండ్రులు ఆలోచించకపోవడం బిడ్డల భవిష్యత్తును సర్వనాశనం చేయడంతో సమానం. మీరు మీ కుటుంబాన్ని పట్టించుకోవట్లేదని అర్థం. ఈ రోజు మీరు వాక్యంతో వెలగండి, మీ తరాలు వెలుగుతాయి, మీ కుటుంబాలు వెలుగుతాయి.